అమెరికా సైన్యం ఫిషింగ్ బోట్లపై దాడులు, అమెరికాని డ్రగ్స్తో ముంచేస్తున్న డ్రగ్స్ ముఠాకి నాయకత్వం వహిస్తున్న ఆ దేశ అధ్యక్షుడు, వైట్ హౌస్ మద్దతుతో నోబెల్ శాంతి బహుమతి సాధించిన ఆ దేశ ప్రతిపక్ష నేత. అవును, మనం మాట్లాడుకునేది వెనిజులా గురించే. హాలీవుడ్ సినిమాలా అనిపించినా ఇది సినిమా కాదు, కరేబియన్లో జరుగుతున్న నిజం. రండి, మనం వెనిజులా గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
ప్రపంచంలో అత్యంత సహజ సంపదలు ఉన్న దేశం ఎందుకని ఇవాళ బ్రెడ్ కూడా దొరకని దేశంగా మారింది? ఎవరు ఈ దేశాన్ని పేదరికంలోకి నెట్టారు? దగ్గరగా ఉన్న శత్రువా, లేక వేల కిలోమీటర్ల దూరంలో కూర్చుని రిమోట్తో దేశాలు నడిపేవాళ్ల? దక్షిణ అమెరికా ఆ ఖండంలో ఒక దేశం మాత్రం ప్రపంచానికి తలనొప్పిగా మారింది. అదే వెనిజులా. ప్రపంచంలో ఉన్న ఆయిల్ రిజర్వ్స్లో దాదాపు పద్దెనిమిది శాతం ఒక్క వెనిజులాలోనే ఉంది. అంటే సౌదీ అరేబియా కన్నా ఎక్కువ. ఇదే అమెరికా వెనిజులా మీద కన్ను వేయడానికి కారణం.
నైన్టీన్ హండ్రెడ్ నుంచి నైన్టీన్ నైన్టీ నైన్ వరకు ఈ తొంభై తొమ్మిది సంవత్సరాలు వెనిజులా మీద అమెరికా ప్రభావం చాలా బలంగా ఉండేది. వాళ్ళు చెప్పిన వాళ్ళే ఆ country president. Venezuela oil fields మొత్తం అమెరికా కంపెనీ చేతుల్లో ఉండేవి. దీంతో లాభాలు కూడా యుఎస్కే వెళ్ళేవి. కానీ నైన్టీన్ నైన్టీ నైన్లో ఒక సైనిక తిరుగుబాటు జరిగింది. యుఎస్కే సపోర్ట్ చేసే ప్రెసిడెంట్ కాదని ఒక సైనిక జనరల్ ప్రెసిడెంట్గా వచ్చాడు. అతనే హ్యూగో చావేస్. హ్యూగో చావేస్ ప్రజల కోసం నిలబడ్డాడు. అమెరికన్ ఆయిల్ కంపెనీస్ని తరిమేసి వెనిజులా ఆయిల్ సంపద ఆ దేశ ప్రజలకే ఇచ్చాడు. ఇక్కడి నుంచే మొదలైంది అమెరికా వర్సెస్ వెనిజులా అనే చీకటి యుద్ధం. ఆ టైంలో వెనిజులాలో గవర్నమెంట్ చేంజ్ చేయడానికి సిఐఏ వెనిజులాలో ఉన్న డ్రగ్ మాఫియాకి సపోర్ట్ చేసేది. కానీ ఇప్పుడు అదే వెనిజులా డ్రగ్ మాఫియా అమెరికాని తన డ్రగ్స్తో ముంచెత్తింది. దీంతో చేసేదేమీ లేక యుఎస్ గవర్నమెంట్ ఈ డ్రగ్ మాఫియాకి వ్యతిరేకంగా దాడులు ప్రారంభించింది.
అమెరికా ఎప్పుడూ ఒకే పద్ధతి ఉపయోగిస్తుంది. ఎవరైనా తమ మాట వినకపోతే వారిని టెర్రరిస్ట్ అని పిలుస్తుంది. లేదంటే వాళ్ళ దగ్గర కెమికల్ బాంబులు ఉన్నాయని ప్రపంచ మీడియా నింపేస్తుంది. ఇప్పుడు అదే కథ వెనిజులాపై కూడా నడుస్తుంది. ఈసారి ఆరోపణ వెనిజులా అమెరికాకు డ్రగ్స్ సరఫరా చేస్తోందని. అంటే చమురుతో ఉన్న దేశం ఒక్కసారిగా డ్రగ్ కింగ్డమ్ అయిపోయింది. సిఐఏ సింపుల్ ప్లాన్ వేసింది. వెనిజులా ప్రెసిడెంట్ నికోలస్ మడురోను డ్రగ్ లార్డ్గా ఫ్రేమ్ చేసి ప్రభుత్వాన్ని కూల్చడం. ఇది ఒక న్యాయమైన చర్య అని ప్రపంచానికి చూపించాలి. కానీ వెనిజులా ప్రజలు ఆ నాటకం నమ్మలేదు. మడురో నిలబడ్డాడు. అతని మీద ఎనభైకి పైగా హత్యా ప్రయత్నాలు, కిడ్నాప్ అటెంప్ట్లు కూడా జరిగాయి. కానీ ప్రతిసారి అతను బ్రతికాడు. ప్రతిసారి అమెరికా విఫలమైంది. ఇప్పుడు యుద్ధ నౌకలు వెనిజులా తీరంలో ఉన్నాయి. ఒకవైపేమో శాంక్షన్స్, మరోవైపు మిలిటరీ ఒత్తిడి. కానీ మాడురో మాత్రం ఏం చెప్తున్నాడంటే, మా బలం చమురులో కాదు, మా ప్రజల్లో ఉంది.
కానీ బ్రెడ్ ముక్క కోసం ఎదురు చూసే ప్రజలు ఎన్ని రోజులని ప్రెసిడెంట్కి అండగా ఉంటారో చూడాలి మరి. చమురు మంటలు ఎగిసిపడుతున్నాయి. ఇప్పుడు అమెరికాను తట్టుకోవడానికి మడురో చూపు తూర్పు వైపు తిరిగింది, అంటే చైనా వైపు. చైనా వెనిజులా యొక్క ప్రాణ స్నేహితుడు. అమెరికా ఆర్థిక ఒత్తిడిని తిప్పికొట్టడానికి చైనా సాయం కోరుతున్నాడు మడురో. చైనా కూడా గేమ్లోకి దిగింది. ఎందుకంటే చమురు అంటే ఒక శక్తి. అమెరికా ట్రాకింగ్కి దొరకకుండా China military technology, satellite support అందిస్తుంది. ఇక రష్యా రష్యా తన ప్రైవేట్ ఆర్మీ వ్యాగ్నర్ గ్రూప్ని వెనిజులాలోకి పంపింది. అంటే రష్యా బ్యాక్డోర్ ద్వారా అమెరికాలోకి అడుగుపెట్టినట్లే. వెనిజులాలో గనక రష్యా ఉంటే ప్రపంచ శక్తి సమతౌల్యం అంతా కూలిపోతుంది. ఇంకా వెనిజులా ఇరాన్ నుండి కూడా మిసైల్స్ కొంటుంది.
వెనిజులాలో రష్యా కాలు పెట్టడం అంటే అది అమెరికాకు చిన్న విషయం ఏమీ కాదు. అది వాషింగ్టన్కి డైరెక్ట్ బెదిరింపే. అందుకే అమెరికా వెంటనే తన టోన్ మార్చింది. రష్యాని రెచ్చగొట్టకుండా ఉండాలనే ఉద్దేశంతో ఉక్రెయిన్ పీస్ టాక్స్లో రష్యాకు అనుకూలంగా మాట్లాడడం మొదలుపెట్టింది. ఇక్కడ యుఎస్ఏ లెక్క చాలా సింపుల్. వెనిజులా లాంటి కీలక దేశాన్ని కోల్పోవడం కంటే ఉక్రెయిన్ని యుద్ధం మధ్యలో వదిలేయడం చాలా మంచి డీల్. ఇదే జియో పాలిటిక్స్ అంటే. ఎక్కడో సౌత్ అమెరికాలో రష్యా ఆడిన ఆట యూరప్లో ఉక్రెయిన్ భవిష్యత్తును తలకిందులు చేసింది. ఇన్ని దేశాల సపోర్ట్తో మడురోని కూల్చాలంటే అది సాధ్యమయ్యే పనేనా? సిఐఏ గురించి తెలిసిన వాళ్ళందరూ ఒకే మాట చెప్తున్నారు. Chile, Bolivia, Paraguay, Syria, Bangladesh, ఇంకెన్నో దేశ నాయకులు సిఐఏ చేతిలో ఓడిపోయారు. మరి ఆ జాబితాలో ఇప్పుడు వెనిజులా కూడా చేరుతుందా? కానీ ఒక విషయం చాలా స్పష్టంగా ఉంది. వెనిజులా కేవలం ఒక దేశం మాత్రమే కాదు, అది అమెరికా ఆధిపత్యాన్ని సవాల్ చేసే ఒక చిహ్నం. చావేజ్ చనిపోయాక అందరూ ఈజీగా యుఎస్ గెలుస్తుంది అనుకున్నారు. కానీ మడురో గడిచిన పదిహేనేళ్లుగా అమెరికాతో యుద్ధం చేస్తూనే ఉన్నాడు. నార్త్ కొరియా కన్నా భయంకరమైన ఎకనామిక్ శాంక్షన్స్ ఒకవైపు, ఉన్న ఆయిల్ అమ్ముకోలేక సుమారు ఎనభై శాతం మంది ప్రజలు కటిక పేదరికంలో ఉన్నారు. కానీ మడురో వెనక్కి తగ్గట్లేదు. ఆఖరికి ట్రంప్ తనకిష్టమైన నోబెల్ శాంతి బహుమతిని కూడా త్యాగం చేశాడు. ఎవరి కోసం త్యాగం చేశాడు? వెనిజులా ఒక ప్రతిపక్ష నేత కోసం. ఎందుకంటే వెనిజులా ప్రతిపక్ష నేతకి వరల్డ్ వైడ్గా ఒక ఇమేజ్ క్రియేట్ చేయడానికి ట్రంప్ తనకిష్టమైన నోబెల్ బహుమతిని కూడా త్యాగం చేశాడు. నోబెల్ బహుమతులు, ఎకనామిక్ శాంక్షన్స్, యుద్ధ నౌకలు, ఇవన్నీ ముసుగులు మాత్రమే. ఇది ప్రపంచ దేశాల మధ్య సమస్య కాదు, ఇది ప్రపంచ శక్తుల మధ్య ఆట.
ఈ ఆటలో ఇండియా పాత్ర ఏంటి?
ఇండియాకి వెనిజులాలో శాంతి ఎంత ముఖ్యమో చూద్దాం. ఇండియా హ్యూగో చావెజ్ టైంలో వెనిజులా నుండి ఆయిల్ ఇంపోర్ట్ చేసుకుంది, అది కూడా డిస్కౌంట్ రేట్స్లో. కానీ హ్యూగో చావెజ్ మరణం తరువాత యుఎస్ఏ పెట్టిన శాంక్షన్స్తో మనం వెనిజులా నుండి ఆయిల్ కొనడం ఆపేశాం. దాంతో పక్కన ఉన్న గయానాలో ఓఎన్జీసీ ద్వారా ఆయిల్ ఎక్స్ప్లోరేషన్కి almost five billion U S dollars invest చేశాం. అక్కడ ఆయిల్ కూడా దొరికింది. కానీ ఈ టైంలో వెనిజులాలో పీస్ ఇండియాకి ఒక బంగారం అని చెప్పొచ్చు. అందుకే వెనిజులాలో శాంతి అంటే ఇండియాకి శక్తి, ప్రపంచానికి సమతౌల్యం.
మన చుట్టూ జరిగే వార్తలనే కాదు, యావత్తు ప్రపంచంలో జరిగే విశేషాలను తెలుసుకోవాలనుకుంటే మా ఈ GeopoliticsTelugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.